హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు నేను విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తున్నానండి. వెళ్తున్న టైంలో ట్రైన్లో నుంచి కొన్ని వీడియోస్ తీశాను. చక్కటి పంట పొలాలు, కొబ్బరి తోటలు, చూడండి కొబ్బరి చెట్లు. అటు పైన నిన్న మొన్న మనకి విజయవాడలో వర్షం పడింది. చక్కటి మంచి వర్షం పడే మేఘాలు అన్నమాట. క్లౌడ్స్ అంతా కూడా చాలా అందంగా ఉన్నాయి ఆకాశం. నచ్చలేమో ఈ మా ట్రైన్ పట్టాలు చూడండి, బద్దీల మీద వెళ్తున్నా. మధ్యలో చక్కగా ప్రకృతి అందాలుగా పొలం, ఈ వరి వరి పొలాలండి చాలా అసలు పచ్చగా వచ్చేసినాయి అన్నమాట. గ్రీనరీగా చాలా అందంగా ఉన్నాయి. న్యాచురల్ ప్రకృతి అందాలని చెప్పుకోవచ్చండి. మనం ఎప్పుడు సిటీలో ఉంటాం కాబట్టి ఇటువంటి ప్రకృతికి కొంచెం అప్పుడప్పుడు కలుస్తుంటాము, దూరంగా ఉంటున్నాం ఎక్కువగా అందరం కూడా. అప్పుడప్పుడు మనం జర్నీలో ఎక్కువగా చూస్తుంటాము. పండగలప్పుడు మన సొంత ఊర్లు వెళ్ళినప్పుడు విలేజెస్లో చూస్తుంటాం కదా ప్రకృతి అందాలు. చూడండి చక్కటి కొబ్బరి చెట్లు కానీ చక్కగా అన్నీ కూడా ప్రకృతి అందాలండి, చాలా అందంగా ఉన్నాయి. ట్రైన్ జర్నీ అందాలే వేరండి, చాలా బాగుంటుంది. ఎక్కువగా నేను నేనైతే ట్రైన్ జర్నీస్ ఎక్కువగా చేస్తాను. చక్కగా చాలా హ్యాపీ అనిపించింది ట్రైన్ జర్నీ. చక్కగా ప్రకృతి అందాలు చూడొచ్చు, చక్కగా చాలా బాగుంటుందండి. సేఫ్ అనిపించింది, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ట్రైన్స్, స్టేషన్స్. ఇటువైపు ఎక్కువగా వైజాగ్ వెళ్ళే రూట్లు అయితేనండి కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయండి. చాలా కొబ్బరి చెట్లు అందంగా ఉంటాయి అన్నమాట. నిజంగా ప్రకృతి అందాలు అవి కూడా చాలా అందమనే చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీ ఇంట్లో స్టడీ చేస్తున్న పిల్లలకండి, చదువుకునే పిల్లలకి ఒకసారి మీరైతే అడిగి చూడండి మీ ఇంట్లో పిల్లల్ని. ఇదిగోండి చేపల చెరువులు అయితే చేపల చెరువులు కూడా మన జర్నీలో కనిపిస్తున్నాయి. చీరాల ప్రాంతంలో అయితే ఉప్పుగుండూరు, చీరాల, చీరాల దాటాక ఉంటాయి కదా, ఆ ప్రాంతంలో అయితే ఎక్కువగా ఉంటాయి ఇవి. ఈ చేపల చెరువులు కానీ ఉప్పు పండించే పొలాలు కానీ ఎక్కువగా ఉంటాయి ఆ ఏరియాలో. ఇది ఏలూరు దాటాక కూడా మరి కొన్ని ఉన్నాయండి. రాజమండ్రి రాలేదు అప్పుడే, అయినా కానీ ఇక్కడ ఉన్నాయి చేపల చెరువులు ఎక్కువగా.
ఈ వరి పొలాల గురించి అదిగోండి మళ్ళీ వచ్చేస్తాయి కదా, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఆ వరి పొలాలు. అవి కొన్ని కొన్ని మోపులు మోసుకెళ్తున్నారు చూడండి, కుప్పలు కుప్పలు ఉన్నాయి అవి. నిజంగా ఒకసారి మీ స్కూల్కి వెళ్తూ, కాలేజీ కానీ స్కూల్ కానీ వెళ్తున్న మీ పిల్లల్ని అడిగి చూడండి, వరి అంటే ఏంటమ్మా, వడ్లు అంటే అని ఒకసారి అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు. మరి వాళ్ళు లాంగ్వేజ్ ఎలాగుంటుందో, అసలు రైస్ అంటే తెలుసు కానీ రైస్ దేని ద్వారా వస్తుందో పిల్లలకు తెలియదు. కాబట్టి అప్పుడప్పుడు ఇటువంటి ప్రకృతి అందాల్లో మనం ఇవన్నీ కూడా మనం పిల్లలకి అన్నీ కూడా మరి తెలియని వాళ్ళకి తెలపాలండి. అంతా ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఈ రోజుల్లో వరి అన్న వడ్లన్న పిల్లలు తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. కావాలంటే మీరు ఒకసారి మీ పిల్లల్ని చెక్ చేయండి, మా మా చా కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరగా బెల్ సింబల్ నొక్కండి. Thank you. Train జర్నీయే వాటి అందమే వేరబ్బా. చూడండి, ఒక ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి, పక్కన మొక్కలు, పొలాలు, నిజంగా ప్రకృతి అందాలన్నీ కూడా ట్రైన్ జర్నీలో కనిపిస్తాయండి. మనం మిస్ అవుతున్నాం మిస్ అవుతుంటాం కదా కొన్ని ఆ అందాలన్నీ కూడా చక్కగా ట్రైన్ జర్నీలో మనకు కనిపిస్తూ ఉంటాయి. చక్కటి చెట్లు, కొబ్బరి చెట్ల మధ్యలో నిజంగా నిజంగా పొలాలైతే వరి కోసేసి కుప్పలు వేస్తున్నారండి. కొన్ని అయితే ఇంకా పంటకు వచ్చినాయి బాగా. ప్రకృతి అందాలు ఎంతో చూడతరమండి. ఎక్కువగా ఈ ఏరియాలో మొక్కలు కూడా తోటలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. చూసారా పొలాలు ఎలా కనిపిస్తున్నాయి, ఎంత అందంగా ఉందో చక్కగా. చెరువు మధ్యలో నిజంగా ప్రకృతి అందాలే వేరండి, ఎంత అందంగా ఉన్నాయి. పైన క్లౌడ్స్, మేఘాలు, కింద పొలాలు, మధ్యలో కింద పట్టాలు, మధ్యలో పొలాలు అన్నమాట.